అందరికీ నమస్కారం. 13 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి సాగర్ హైవేలో ఉంటుంది. సాగర్ హైవే నుంచి కేవలం 5 నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర ఉంటుందండి ప్రాపర్టీ. మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర నుండి కేవలం ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే మళ్ళీ మండల్ హెడ్ క్వార్టర్ టు సాగర్ హైవేకి కనెక్టివిటీ రోడ్ ఒకటి ఉంటుందండి. చాలా పెద్ద రోడ్డు, అంటే 100 ఫీట్ రోడ్ అది. ఆ రోడ్డుకి సెకండ్ ప్రాపర్టీ మాత్రమే ఈ ప్రాపర్టీ అవుతుంది. సో మనకు ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీ వెళ్ళడానికి వే ఏంటంటే 33 ఫీట్ల రోడ్ అయితే ఉంటుందండి. సో అది కొంతవరకు మనం మట్టి రోడ్డుకి వెళ్ళాలి, ఒక 200 మీటర్స్ వరకు అయితే వెళ్ళాల్సి వస్తుంది. సో మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత ప్రాపర్టీ నచ్చితేనే ముందుకెళ్ళండి. ఒకవేళ కొనాలనుకుంటే కొనుక్కోవచ్చు. సో ఆపోజిట్లో తోట ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీలో ఒక బోరు కూడా ఉంది. అండ్ కొంతవరకు మిర్చి పంట వేశారు. అండ్ కొంతవరకు కాటన్ వేశారు. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుందండి. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే ప్రాపర్టీ సూపర్ ప్రాపర్టీ అండి. మీరు ఒకసారి విజిట్ చేస్తే దాని తర్వాత ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రాపర్టీస్ కూడా మేము చూపెట్టగలుగుతామండి. అలాగే మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ అన్ని అప్లోడ్ చేస్తుంటాము. కొన్ని తక్కువ రేట్లో ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్ మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో మీకు ఇప్పుడు యూజ్ కాకపోయినా ఫ్యూచర్లో అయినా యూజ్ అవుతుంది కదా. సో అలాంటి వాళ్ళు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీకు యూజ్ అంటే మీకు కావాలనుకున్నప్పుడు మాకు పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే చాలు. అండ్ ఇప్పుడు కూడా సో నేను ఇప్పుడు ఒక 13 ఎకర్స్ ప్రాపర్టీ పెట్టా. సో నాది ఈ ప్రాపర్టీ కాదు, నాకు 1 ఎకర్ కావాలి, లేకపోతే ఒక 5 ఎకర్స్ కావాలి అండ్ అలా అనుకునే వాళ్ళు కూడా నాకు కాల్ చేయవచ్చండి. ఎందుకంటే నా దగ్గర ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఈ ఏరియాలో, అలాగే శ్రీశైలం హైవేలో, విజయవాడ హైవేలో, సాగర్ హైవేలో, ఈ 3 హైవేస్లలో నేను ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. సో మా టీం అనేది ఒక 6 మెంబర్స్ ఉంటాము. ఈ హైవేలో ఒక 2 మెంబర్స్, ఈ హైవేలో ఒక 2 మెంబర్స్, ఈ హైవేలో ఒక 2 మెంబర్స్ ఉంటాం అనమాట. సో మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేసినప్పుడు మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకుండా మంచి ప్రాపర్టీ చూపించి, మీకు నచ్చేలాగా ప్రాపర్టీ చూపించి, అలాగే మంచి ప్రాపర్టీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా అండ్ ప్రాపర్టీ పరంగా కానీ, డాక్యుమెంట్ పరంగా కానీ, రోడ్డు పరంగా కానీ, కొన్ని ప్రాపర్టీస్ ఏంటంటే తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్ సెకండ్ ప్రాపర్టీ కానీ, అండర్స్టాండింగ్ రోడ్స్లో కానీ, లేకపోతే 30 ఫీట్ రోడ్లో కానీ, విలేజ్ టు విలేజ్ కనెక్టివిటీ రోడ్లో కానీ, నక్షా రోడ్లలో కూడా ప్రాపర్టీస్ ఉంటాయి. కొన్ని బ్లాక్ టాప్ రోడ్లో కూడా ప్రాపర్టీస్ ఉంటాయి. ఏంటంటే మనము ఏరియాని బట్టి, ప్రాపర్టీని బట్టి రేట్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు హైదరాబాద్కి ఒక మనకు 30 కిలోమీటర్స్ టు 150 కిలోమీటర్స్ వరకు కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. మనకు 30 కిలోమీటర్స్ అయితే క్రోడ్స్లో ఉంది. అలాగే మనం 50-60 కిలోమీటర్స్ దాకా వెళ్ళామనుకోండి, ఓ 60 ల్యాక్స్, 40 ల్యాక్స్ అట్లా మన ప్రాపర్టీని బట్టి వేరియేషన్స్ ఉంటుందండి. ఇప్పుడు హైవేకి దగ్గర ఉందనుకో, 2-3 కిలోమీటర్స్ దూరంలో ఉందనుకోండి, త్రిబుల్ ఆర్ ఇన్సైడ్లో ఉందనుకోండి, ఒక 50, 55 ల్యాక్స్, 60 ల్యాక్స్లో ప్రాపర్టీ దొరుకుతుంది. ఒకవేళ మనము ఇంకొక 6 to 7 kilometres highway నుంచి అటు ఇటు పోయినాం అనుకోండి, సో మనకు ఒక 45, 50 lakhs అట్లా దొరుకుతుందండి. ఎందుకంటే రోడ్ ఫేస్ ఉన్న ప్రాపర్టీస్కి ఒక రేట్ ఉంటుంది, రోడ్ ఫేస్ తక్కువ ఉన్న ప్రాపర్టీస్కి ఒక రేట్ ఉంటుంది. షేప్ ఉన్న, అంటే షేప్ మీన్స్ మనకు నాలుగు మూలలు ఉన్న ప్రాపర్టీ ఒక రేట్ ఉంటుంది, కొంచెం మూలలు అటు ఇటు ఉన్న ప్రాపర్టీస్ కూడా ఒక రేట్ ఉంటుందండి. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి మన దగ్గర. సో ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం 13 ఎకరాలు. ఈ 13 ఎకరాలు గుడిపల్లి మండల్, నల్లగొండ జిల్లా దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అవుతుందండి. సో హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ 110 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ప్రాపర్టీ కూడా చాలా బాగుంటుందండి, నాలుగు మూలలు ఉంటుంది. సో ఈ ప్రాపర్టీని ఏంటంటే ఇప్పుడు మధ్యలో నుంచి ఒక రోడ్డు తీసుకొని, I mean అది మన దగ్గర నుంచి తీసుకోవాలా అక్కడ తీసుకోవాలా అనేది మనం డైరెక్ట్ రైతుతో కూర్చొని మాట్లాడుకోవచ్చు. సో మధ్య నుంచి ఒక రోడ్డు తీసుకొని ఇవతల సైడ్ ఒక ప్రాపర్టీ ఉందండి, అది తోట ఉంటుంది. అండ్ ఆపోజిట్లో కూడా మనకు దొండపందిరి అవన్నీ ఉన్నాయి. సో కాయకూరగాయలకు కానీ సో తోటలకు కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. సో మధ్య నుంచి ఒక రోడ్డు తీసుకొని దీనికి మనం పార్టిషన్ చేసుకొని అమ్ముకోవచ్చండి. సో ఫ్యూచర్లో మనకి మనం అమ్మాలనుకున్నా కానీ, ఒకవేళ మనకి ఇప్పుడు 13 ఏకర్స్ ఉంది కదా, ఇప్పుడు మన దగ్గర 13 ఏకర్స్ బడ్జెట్ ఉంది, ఫ్యూచర్లో కొంతవరకు తీసేద్దాం అనుకుంటే కూడా దీన్ని పార్టిషన్ చేసి మనం ప్రాపర్టీ అమ్ముకోవచ్చండి. ఒక 5 ఏకర్స్ అమ్మాలన్నా 5 ఏకర్స్ అమ్ముకోవచ్చు, 2 ఏకర్స్ అమ్మాలన్నా 2 ఏకర్స్ అమ్ముకోవచ్చు. ఎందుకంటే మధ్య నుంచి రోడ్డు తీసి దాన్ని పార్టిషన్ చేసి కూడా అమ్ముకోవచ్చు. అలా ఉందండి ప్రాపర్టీ. సో ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత హద్దులు చూడండి, ప్రాపర్టీ ఎలా ఉందో చూడండి, ప్రాపర్టీ డైమెన్షన్ చూడండి. అలాగే ప్రాపర్టీ ప్రైస్ మేము ఒకటి చెప్తాము, ఆ ప్రాపర్టీ ప్రైస్ అక్కడ ఉందా లేదా, సో ఆ చుట్టుపక్కల వాళ్ళని కనుక్కోండి, ఆపోజిట్లో వాళ్ళని కనుక్కోండి, విలేజ్లో కనుక్కోండి. ఈ ప్రాపర్టీ కంటే ఒక రేడియస్, ఒక 5-6 కిలోమీటర్ రేడియస్లో కూడా ఈ ప్రాపర్టీ ప్రైస్ ఇంత ఉందా లేదా, సో ఫ్యూచర్లో మేము ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడితే మాకు ఫ్యూచర్లో ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా లేదా, అవన్నీ క్లియర్గా కనుక్కున్న తర్వాతనే మీరు ప్రాపర్టీ కొనాలనుకుంటున్నానండి. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 36 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. 36 lakhs per 1 acre అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అంటే నేను చెప్పే ప్రతి ప్రాపర్టీ అండి, నేను పెట్టే వీడియోస్లల్లో నేను ఎక్కువ చెప్పి పెట్టానండి. ఇప్పుడు చాలామంది అంటుంటారు మీడియేటర్ ఎక్కువ చెప్తారు, సిట్టింగ్లలో తగ్గుతుంది అని చెప్పేసి అంటారు. సో నేనే ఆ ప్రాపర్టీ ఓనర్ ఏదైతే కోడ్ చేస్తారో, ఏదైతే మాకు చెప్తారో అదే నేనైతే చెప్తానండి. ఆయన ఎంతవరకు తగ్గొచ్చో నేనైతే చెప్పలేను. సో మీకు వాళ్ళకి ఏమన్నా 1 or 2 lakhs దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ మేము మధ్యలో వచ్చి ఏమైనా డిస్కస్ చేసి మిమ్మల్ని సంజాయించి వాళ్ళని సంజాయించి ఏమైనా ప్రాపర్టీ ఇప్పించడానికి మాత్రమే మేము మా వర్క్ అయితే చేయగలుగుతాము. ఆయన ప్రాపర్టీకి మేము రేట్ అయితే చెప్పలేము. అండ్ మీ బడ్జెట్కి మీరు ఇంతలో తీసుకోండి అని చెప్పేసి మిమ్మల్ని కూడా ఫోర్స్ చేయలేము. సో మా వర్క్ ఏంటంటే మధ్యలో ఏదన్నా I mean దగ్గరలో ఉంటే సో దాన్ని మనం క్లియర్ చేయడానికి మాత్రమే ట్రై చేస్తామండి. అండ్ మా వర్క్ కూడా మేము 1954 నుంచి అండ్ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా చెక్ చేసి అండ్ వైవాట్ అంటారు. వైవాట్ మీన్స్ ప్రాపర్టీ ఒక సర్వే నెంబర్ ఒక దగ్గర ఉండి ప్రాపర్టీ ఒక దగ్గర ఉండడం, అలాంటివన్నీ చూసుకుంటామండి. ప్రతి ప్రాపర్టీకి టీపన్ సర్వే చేపిస్తాము. టీపన్ సర్వే అండ్ 1954 నుంచి పహానీలలో కరెక్ట్గా I mean first నుంచి ఈ ఏదైతే సర్వే నెంబర్ ఉందో ఆ సర్వే నెంబర్ 1954 నుంచి ఎలా స్ప్లిట్ అయింది, అంటే ఎక్కడెక్కడ నుంచి చేంజ్ అయింది, ఎన్ని డాక్యుమెంట్స్ మారినాయి, ఎన్ని లింక్ డాక్యుమెంట్స్ మారినాయి, అలాగే దీనికి నో బీటీ ఏంటి, అవన్నీ క్లియర్గా చెక్ చేసి మీ చేతిలో పెట్టే బాధ్యత అయితే మాదండి. అండ్ హద్దులు కూడా అండ్ రిజిస్ట్రేషన్ చేసే వరకు అండ్ ప్రాపర్టీ పరంగా ఎలాంటి ప్రాబ్లం రాకుండా మేము మిమ్మల్ని రిజిస్ట్రేషన్ చేసేదాకా అయితే తీసుకెళ్తామండి. దాని తర్వాత కూడా చిన్న చిన్న ఇష్యూస్ కూడా రానియకుండా ముందే ప్లాన్ చేసి అన్నీ మీ చేతిలో పెట్టే బాధ్యత అయితే మాదండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. Thank you, thank you so much. అలాగే ఈ ఏరియాస్లలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చండి. మేము ఆ దగ్గరుండి ఆ ప్రాపర్టీ చూసి ఒకవేళ మీకు ఆ ప్రాపర్టీ నచ్చితే ఈ వీలైన వాళ్ళని కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. Thank.